NTR ఫ్యాన్స్ కి పిచ్చి లేపే న్యూస్, అడ్వాన్స్ కూడా ఇచ్చేశారు. అదేంటో చూద్దాం. తెలుగు సినిమా పరిశ్రమలో కొన్ని Combinastions కు మామూలు క్రేజ్ ఉండదు. ప్రేక్షకులు, అభిమానులు, బయ్యర్స్, డిస్ట్రిబ్యూటర్స్, నిర్మాతలు ఇలా అందరూ కూడా అలాంటి Combinastions కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అలాంటి మూమెంట్ ఏం కనిపించినా కూడా వెంటనే కర్చీపులు వేస్తూ ఉంటారు. NTR Rajamouli లది అంతకు మించి అనే స్థాయి కాంబినేషన్ అని ప్రత్యేకంగా చెప్పాలా? Baahubali 2 సినిమాను కూడా కంప్లీట్ చేసిన జక్కన్న తర్వాత ఏది అనే విషయం ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. హీరో ఎవరు అనే విషయం తెలియదు, కానీ ప్రొడ్యూసర్స్ మాత్రం ఆర్కా మీడియా వాళ్ళే అని తెలుస్తుంది. ఆ ప్రొడక్షన్ హౌస్తో ఇంకో 2 సినిమాలు చేయడానికి అడ్వాన్సులు తీసుకున్నాడు Rajamouli. యమదొంగ సినిమా తర్వాత నుంచి త్వరలోనే NTR తో మరో సినిమా చేస్తా అని చెప్తున్నాడు Rajamouli. NTR కూడా Rajamouli తో వర్క్ చేయడానికి ఎప్పటి నుంచో వెయిటింగ్. ఇక అభిమానుల గురించి చెప్పేదేముంది, ఎప్పటి నుంచో కళ్ళు కాయలు చేసుకుని మరీ ఎదురు చూస్తున్నారు. Rajamouli తో సినిమా చేస్తే నెంబర్ 1 రేస్లో NTR దూసుకెళ్ళిపోతాడన్న విషయం వాళ్ళకి బాగా తెలుసు. మరి ఇప్పుడు ఆ అభిమానులను సంతోషపెట్టే వార్త ఫిల్మ్ నగర్లో వినిపిస్తుంది. ఆర్కే మీడియా సంస్థ NTR కి అడ్వాన్స్ ఇచ్చింది అన్నదే ఆ వార్త. Rajamouli తో నెక్స్ట్ 2 సినిమాలు చేయనున్న సంస్థ NTR కూడా అడ్వాన్స్ ఇచ్చింది అన్న వార్తే బోలెడని ఊహాగానాలకు కారణమైంది. దానికి తోడు Rajamouli NTR ల మధ్య గత కొంతకాలంగా జరుగుతున్న చర్చలు కూడా ఆ వాదనకు బలం చేకూరుస్తున్నాయి. సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, కథ ఏంటి, NTR ఒక్కడితోనే చేస్తాడా, మల్టీ స్టారర్ సినిమా తీస్తాడా అన్న విషయాలపై క్లారిటీ లేదు. కానీ ఆర్కా మీడియా సంస్థ NTR కి Rajamouli కి అడ్వాన్స్ ఇచ్చింది అన్న వార్త మాత్రం క్లోజ్ సర్కిల్స్ నుంచి బయటకు వచ్చింది. ఆర్కా మీడియా సంస్థ అధినేత రాఘవేంద్రరావుకు NTR Rajamouli లు ఇద్దరు సన్నిహితులే. మరి ఈ ఇద్దరు సన్నిహితులతో రాఘవేంద్రరావు నిర్మించబోయే సినిమా ఏంటి, ఎలా ఉంటుంది అనే వివరాలు తెలియాలంటే మాత్రం కాస్త వెయిట్ చేయాల్సిందే. Please subscribe our YouTube channel PlusTV. Thanks for watching.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus TV. Thanks for watching.